ఓం శ్రీ కాశీ విశ్వనాథాయ నమః. కాశీ జీవులందరికీ మోక్షాన్ని ఇచ్చే మహాపుణ్యక్షేత్రం. మనిషి తల్లి యొక్క గర్భవాసంలో 9 నెలలు ఉంటారు. అందుకనే కాశీలో ఏ మనిషి అయినా 9 క్షణాలైనా, 9 రోజులైనా, 9 నెలలైనా ఉండాలి అని అంటారు. విశ్వేశం మాధవం డుండిం దండపాణించ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం అనే ఈ శ్లోకాన్ని కాశీలో అందరూ నిత్యం జపిస్తూ ఉంటారట. దీనికి అర్థం ఈ శ్లోకంలో ఉన్న ఆలయాలు అన్నీ కాశీయాత్రలో భాగంగా తప్పనిసరిగా దర్శించాలని అర్థం. ఈ శ్లోకం ఆధారంగా కాశీయాత్రలో తప్పనిసరిగా దర్శించవలసిన ఆలయాలు మొదటిది విశ్వేశం, అంటే కాశీ విశ్వనాథ ఆలయాన్ని దర్శించాలి. రెండవది మాధవం, అంటే బిందు మాధవ స్వామి ఆలయాన్ని దర్శించాలి. కాశీలో బిందు మాధవ స్వామి ఆలయంలో విష్ణుమూర్తి స్వయంభూమూర్తిగా వెలసి ఉన్నారు. కాశీయాత్రలో భాగంగా బిందు మాధవ స్వామి ఆలయాన్ని కూడా దర్శించాలి. మూడవది ఢుండి గణపతి ఆలయం. ఢుండి అనగా అన్వేషణ అని అర్థం. ఢుండి గణపతి అంటే వెదకి వెదకి భక్తుల కోరికలు తీర్చేవాడు అని అర్థం. కాశీయాత్రలో భాగంగా ఢుండి గణపతి ఆలయాన్ని కూడా తప్పనిసరిగా దర్శించాలి. నాలుగవది దండపాణి ఆలయం. ఈ ఆలయం ఢుండి రాజగల్లి అనే ప్రదేశంలో ఉంటుంది. దండపాణి అంటే కాలభైరవుడి ఆలయం. ఐదవది మైదాగిన్ అనే ప్రదేశంలో ఉన్న కాలభైరవుడి ఆలయాన్ని దర్శించాలి. కాశీ క్షేత్రానికి క్షేత్రపాలకుడు కాలభైరవుడు. కాశీలోకి యముడికి ప్రవేశం లేనందువల్ల పాప పరిహారమునకై శిక్షించువాడు కాలభైరవుడు. ఆ పరమేశ్వరుడు కొలువై ఉన్న కాశీ మహాపుణ్యక్షేత్రం కనుక కాశీ నగరాన్ని, కాశీ గ్రామ దేవతను అందరూ అత్యంత భక్తి శ్రద్ధలతో దర్శించాలి. ఒకనాడు ఈశ్వరుడు కాశీ పట్టణాన్ని విడిచి మందరాద్రి అనే ప్రదేశానికి వెళ్తారట. ఈశ్వర గంగ వద్ద జైగీషణ్య మహాముని మహాదేవుడు మందరాద్రి వెళ్ళిన మొదటి నుంచి తిరిగి మళ్ళీ కాశీ వచ్చే వరకు తదేకముగా తపమాచరించిన గుహ ఒకటి ఉంది. ఆ గుహను కూడా అందరూ తప్పక దర్శించాలి. గంగామాతను భూమి మీదకి తెచ్చేందుకు భగీరథుడు తపస్సు చేయడం కంటే ముందే కాశీపట్టణం ఏర్పడిన తరువాత ఈశ్వరుడు తన త్రిశూలంతో తీర్థమును సృష్టించారట.
ఒక
ఆ తీర్థమే ఈశ్వర గంగిగా పేరొందింది. భాగీరథి గంగకు పూర్వము నుండి ఉన్నది కనుక ఈ గంగకు ఆది గంగ అనే పేరు వచ్చింది.
కాశీలో కాశీ విశ్వనాథుడితో పాటు అన్నపూర్ణదేవి కూడా కొలువై ఉంటారు. అన్నపూర్ణ మందిరంలో గల రామ మందిరంలో కాళికాదేవి వరుసలో ఉన్న చిన్న విగ్రహముగా ఉన్న భవానీ మాతను కూడా దర్శించాలి. ఈ ఆలయం విశ్వనాథ మందిరానికి దగ్గరలో ఉంటుంది. కాశీ అని అనగానే అందరికీ గుర్తు వచ్చేది మణికర్ణిక ఘాట్. కాశీ వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఒకసారి మణికర్ణిక ఘాట్ను దర్శిస్తే అసలు జీవితం ఏంటో అందరికీ అర్థమవుతుంది. కనుక కాశీ వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మణికర్ణిక ఘాట్ను దర్శించాలి. కాశీ యాత్రలో భాగంగా తప్పనిసరిగా దర్శించవలసిన ఆలయాలు ఇవి. ఓం కాశీ విశ్వనాథాయ నమః.